ఎలా ఉన్నారు?
Shalini ఎట్లా ఉంది బా?
ఆఫ్టర్ లాంగ్ టైం అన్నా, ఎలా ఉన్నారు?
నేను నీకోసం వీడియో తీస్తున్నా.
అన్నా అంటేనే ఉన్నానంటూ
చాలా సంతోషం Shalini. ఎన్ని రోజుల తర్వాత
చాలా ఆల్మోస్ట్ టూ వన్ ఇయర్ మనం కలిసి.
వీడియో కాల్ బాగా వీడియో కాల్.
చాలా పక్కగా అయిపోయినావు నువ్వు.
అవునన్నా, హెల్త్ ఇష్యూస్ బక్కగా అయిపోయినా.
ఆ?
ఎందుకు బక్క కావడం?
Health issues health issues
మా Shalini చాలా బక్కగా అయిపోయింది, నిజంగా చాలా బక్కగా అయిపోయింది.
చాలా చాలా మంత్స్ అయింది కలిసి. నేను వీళ్ళు ఎక్కువతో మా ఎక్కువ మాట్లాడిన, బట్ మాట్లాడుకున్నప్పుడు మాత్రం it goes like one hour two hours.
ఇది మనం, ఇదే మనం.
And నిన్ను ఇప్పుడు చాలా డేస్కి కలుస్తున్న ఫీల్ కూడా లేదు శంకర్ నాకు. లైక్ మనం పాత అదే ఫీల్ ఉందన్న నాకు. శంకర్ నేను ఇప్పుడు కొత్తగా చూస్తున్నా, ఏదో ఫార్మాలిటీకి హాయ్ శంకర్ అంతే,
అదేం లేదు.
ఫ్యామిలీ లాగానే వెళ్ళిపోయింది అది.
Shalini ని నేను ఎంత మిస్ అవుతున్నా అనేది లైక్ నేను చెప్పలేను. బేసిక్ ఏంటంటే లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా నన్ను కలవలేదు, అంటే లైక్ తను నేను లేకుండే.
అంటే నువ్వు లేవు ఇక్కడ.
సో ఈరోజు వచ్చింది, చాలా హ్యాపీగా ఉంది. అంటే లైక్ నేను చాలా మిస్ అవుతుండే. నాకు నా జీవితంలో నా చెల్లి ఎంత ఇష్టమో నాకు Shalini అంటే అంత ఇష్టం నాకు. అందుకే ఎప్పుడు తల్లి తల్లి అని చెప్తుండే నేను, అంత ఇష్టం నాకు Shalini అంటే.
నేను ఎట్లా రూల్ చేస్తా తెలుసా వీళ్ళని, మస్తు రూల్ చేసేది. టామ్ అండ్ జెర్రీస్ ఎట్లా ఆడుకునేది అంటే, వీళ్ళు ఎవరైనా అమ్మాయితో మాట్లాడుతున్నారంటే అంతే ఇక వీళ్ళు రూమ్ నీట్గా ఉండాలి, మీరు ఇట్లా చేయొద్దు అట్లా చేయొద్దు, తల నొప్పి అనేటోళ్ళు వీళ్ళు నన్ను.
మెంటలు వచ్చేస్తాయి.
బట్ ఇక వెళ్ళిపోయినాక చాలా గ్యాప్ వచ్చింది అనుకోండి, బట్ స్టిల్ it
ఎక్కడికైనా మా దగ్గరికి వస్తావు, పోతావు.
కరెక్ట్, ఇదైతే కరెక్ట్, నిజమే, ఇదైతే కరెక్ట్. నేను రాగానే శంకర్ ఎమోషనల్ అయ్యిండు, బట్ ఆ వీడియో మేము తీసుకోలేదు.
ఎన్ని బాగుండు, మంచిగుండు, బక్కగా అయిపోయినావు, నాకు చాలా బాధ అనిపిస్తుంది.
బక్కగా అయిపోయినావు Shalini, చాలా బక్కగా అయినావు.
అవునన్నా నిజమే.
మేమున్నాం కదా, అన్న ఉన్నాడు కదా, ఎందుకు టెన్షన్ నీకు?
నోడి కోసం నిలబడతావే.
ఇది నా టెన్త్ క్లాస్ డ్రెస్ గాయస్.
అవునా?
నా టెన్త్ది అంటే almost it's like thirteen years, five fifteen years అవ్వచ్చు, టెన్ టెన్ థర్టీన్ ఇయర్స్ అంత బక్క.
టెన్త్ అప్పుడు డ్రెస్ ఇప్పుడు వస్తుందంటే మళ్ళీ Shalini కి, అంటే అంత బక్కగా అయిపోయింది.
నేను ఫస్ట్ వినాయకలో ఎలా ఎప్పుడు జాయిన్ జాయిన్ అయినప్పుడు ఉన్నాను అంత బక్కగా, అట్లా అయిపోయాను.
ఉన్నా ఫేస్ కూడా అప్పుడు మా తల్లిది తెల్లగా ఉంటుండే, ఇప్పుడేమో కొంచెం నల్లగా అయిపోయింది.
కర్రగా అయిపోయినా, మెడిసిన్ వాడుతున్నా, హెల్త్ ఇష్యూస్ వచ్చేసినాయి, డిప్రెషన్ ఇవన్నీ ఉంటాయి లైఫ్లో కామన్.
ఏం కాదు అన్నీ.
నువ్వు మాత్రం అట్లనే ఉన్నావు శంకర్ పక్క. పెళ్ళి ఎప్పుడు ఇంత కట్ చెప్పు.
పెళ్లి గురించి నేను చెప్పను, ఎవరైనా అమ్మాయి ఉంటే చెప్పు చేసుకుంటా.
ఆల్రెడీ ఉంది గైస్,
అవైతే ప్రతి దగ్గర లీక్ చేయడం మాత్రం వస్తుంది. ఏదో ఏమో వీళ్ళతో సరే.
ఆల్రెడీ ఉంది గైస్, ఎవరు ట్రై చేయకండి.
ఓకే అమ్మా.
హాయ్ పారు, ఆల్రెడీ మేము హగ్ చేసుకున్నాము, మళ్ళీ ఒకసారి. సో she Paru already మీకు
నాకు ఇప్పుడు ఇప్పుడు మీరు అడగండి పారు ఎక్కువనా Shalini ఎక్కువనా అని.
Shalini
పారుని అంజనా కూడా చేయొద్దు మీరు. పారును అంటే Shalini పారుని కంపేర్ చేయొద్దు అసలు, అంటే అంత ఇష్టం నాకు Shalini అంటే. సో మీరు ఏమైనా అనుకోండి, లైక్ పారుతో వీడియోలు చేస్తున్నప్పుడు పారు పారు మీ ఇద్దరు జోడి కానీ లైక్ మీ లైక్ మీరు బాగుంటారని చెప్తుంటారు కదా, నాకు Shalini వంద రెట్లు ఎక్కువ ఇష్టం నాకు.
మా అన్న కదా
నేను అప్పుడు నాకు రాఖీ కట్టింది Shalini, రాఖీ కట్టినప్పుడు నేను ఒక శారీ కొనిపించాను అన్నట్టు. అంటే లైక్
నాకు ఒక శారీ పెట్టిండు, రెడ్ కలర్ శారీ. సో మొన్న బట్టలు సర్దుతుంటే మమ్మీ బయటికి తీసి శంకర్ పెట్టిండు, నువ్వు ఇంకా బ్లౌజే కుట్టించుకోలేదు అంటుంది.
అట్లా
లేదు మమ్మీ సార్ ఖచ్చితంగా కుట్టించుకుంటా.
కుట్టించుకొని నేను నిజంగా నేను మళ్ళీ అడగలేదు, Shalini చెప్పేదాకా నాకు గుర్తులేదు. నిజంగా అది నువ్వు ఎప్పుడైనా వేసుకుంటే నేను నిజంగా చూడాలని
నేను అదే వేసుకొని వద్దాం అనుకున్నా కానీ బ్లౌజ్ సెట్ కాలేదు అప్పుడు.
సో ఓకే ఏం కాదు, నీకు ఆలోచన ఉంది కదా అది చాలు.
నమ్మలేని కలలు నిలిచే కనుల ముందే.
సో మీరు చెప్పండి మా Shalini ఎట్లా ఉంది, బక్కగా అయిపోయింది కదా.
బక్క అయిపోయినా
Yeah yeah I agree with her.
అంటే వీడియోలో చూస్తే అంత అర్థం కావట్లేదు కానీ లైవ్లో చూస్తే అర్థమవుతుంది.
వీడియోలో అయితే మంచిగానే ఉంది. నేను నిజంగా చెప్తున్నా, ఇందాక ఒక స్టోరీ పెట్టినావు కదా, హే గాయస్ మేము మేకప్ వేసుకోం ఓన్లీ ఫిల్టర్ వేసుకుంటాం, అది నవ్వు వచ్చింది నాకు.
చాలా బక్క అయిపోయినావు చేతి ఎంత బక్క అయిపోయినావు Shalini.
ఏమో అన్న అట్లా అయిపోయినా
ఆ?
చేతి మీద ఏం తెలియవి,
గాయాలు
ఏది?
ఇగో చూడు
ఓ దేవుడా,
ఇవి అట్లా అయిపోయినాయి అప్పట్లా.
ఎన్ని అసలు ఏంటి
తీపి జ్ఞాపకాలు.
ఏ లేదు లేదు, ఇవి ఎప్పుడో స్కూల్లో ఆడుకున్నప్పుడు జరిగిపోయింది.
నీ ముఖం నిజంగా చాలా బక్కగా అయిపోయినావు.
వా
ఏదైనా గుర్తుపెట్టుకో, హెల్త్ బాగుంటే మనము ఏదైనా చేయగలం తల్లి, సరేనా?
ఏం కాదు, అంతా మంచికి మంచిగా జరుగుతుంది.
మంచి నువ్వు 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 మా బంగారం బంగారం అంతే, అంత అంతే. ఇది
నేను ప్రాంక్ చేద్దాం అనుకున్నా అసలు నీ మీద.
ఎందుకు నా మీద ప్రాంక్ ఎందుకు?
జగన్కి కాల్ చేసిన,
నేను మమ్మీ వీడియో ఆల్రెడీ చూసేసిన నేను.
అందుకే ఇక చేయలేదు.
సూపర్ అసలు.
జగన్కి కాల్ చేస్తే జగన్ మంచిగా పడుకున్నాడు అంట. సరేలే అనేసి ఇక నీకే కాల్ చేసి శంకర్ పిక్ చేసుకో.
వద్దు.
సో ఎట్లా ఉంది యూకే?
ఓకే అన్న, పర్లేదు శంకర్.
మేము అక్కడ అక్కడ నిజంగా గుర్తొస్తాం మనకి ఎప్పుడైనా.
ఎన్నిసార్లు కాల్ చేస్తా
అక్కడ
కాల్ చేసుడు అది కాదు, సరే పక్కన పెట్టు.
ఆహా, గుర్తు రావడం కంటే అక్కడ కష్టాలు గుర్తొస్తాయి ఎక్కువ.
కష్టాలు
కష్టాలంటే నాకు గుర్తొస్తా. నాకు అసలు నేను ఎప్పుడు మర్చిపోను, ఇక్కడ నుండి తీసేయ. నాకు ఏదన్నా ఇన్సిడెంట్ చూసినప్పుడు, ఏదన్నా వీడియో చూసినప్పుడు అరే ఇది అట్లా రిలేట్ అవుతా ఉంటుంది అన్నట్టు.
అంటే అంత ఫ్రీడమ్ ఉండదు కదా ఇక్కడంతా.
అవునా
లేవగానే ఏదో పని చేసుకోవాలి, లేకపోతే కాలేజ్కి వెళ్ళాలి
అంతే,
భయం వేస్తుందిరా.
అలానే
వర్క్
ఇంకా ఏదైనా కానీ గాయస్,
ఉంటుంది.
చేసుకోవాలి.
బేసిక్గా ఏంటంటే మా మా టీంలో ఉన్నప్పుడు Shalini లైక్ వినయ్ అన్న నేను మా టీం ఉన్నప్పుడు ఏంటంటే Shalini ఒక్కదే అమ్మాయి ఉండే కదా, నేను అసలు ఇలా ప్రొటెక్ట్ చేస్తుండే, లైక్ ఇట్లా ఇట్లా ఇలా వెనకాల నుంచి ఇలా
అది మైండ్లో ఉన్నప్పుడు.
నేను ఒక్కదాన్నే తెలుసా అమ్మాయిని, అసలు అందరు వీళ్ళే.
చేపెట్టడము.
మళ్ళా ఇప్పటి వరకు నేను
ఈమె ఏమంటది ఒకదాని అమ్మాయి అని నేను ఎప్పుడు చెప్తున్నా కదా, ఎప్పుడు Shalini అమ్మాయిలా మేము ట్రీట్ చేయలేదు. నిజంగా ఒక అబ్బాయిలానే మగరాయుడితో ఉన్నట్టే ఉంటాము అంత.
ఇంట్లో ట్రీట్ చేయరు, ఇక్కడ ట్రీట్ చేయకపోయేది. అసలు అమ్మాయి అని నేనే మర్చిపోయా. లైక్ నేను అమ్మాయిని అన్న థింగే నాకు ఎప్పుడు గుర్తు రాలేదు.
ఆ పెద్ద మాట అన్నాడు సరాడు.
ఒక ఫ్యామిలీలో అయిపోయింది అట్లా, మా వాళ్ళు మనోళ్ళు అన్నట్టు అయిపోయింది. అసలు ఫ్యామిలీ గుర్తు రాలే నాకు అది.
అరే అప్పుడు ఆ ఫోటో ఇక్కడ వేరే ఫోటో ఉండేది, అది తీసుకురావా ఒకసారి?
కానీ నీ వాయిస్ నీ వాయిస్ కిలోమీటర్ దూరంలో ఉన్నా గుర్తుపడతాం.
నా అదైతే కరెక్టే నా వాయిస్
బాగుంటుంది.
అవును.
Shalini వాయిస్ కిలోమీటర్ దూరం నుంచి Shalini ఉంది అక్కడ అని తెలిసిపోతుంది మనకి.
అట్లా మాట్లాడుతుంది మా Shalini.
చాలా. ఇప్పుడు సైలెంట్ అయిపోయినా శంకర్, ఇప్పుడు అట్లా మాట్లాడతలే, ఆ సిచ్యువేషన్స్ రావట్లేదు ఇప్పుడు. ఇప్పుడు అందరు మెచ్యూర్ అయిపోయిండ్రు. ఒకప్పుడు అంటే ఆ చేష్టలు అవి బాగుండేవి.
మేము చాలా స్ట్రగుల్ ఉన్న టైంలో Shalini మమ్మల్ని తీసుకెళ్ళి మాకు బట్టలు కొనిపించేది, ఏదైనా హోటల్ తీసుకెళ్ళిందంటే Shalini. నిజంగా చెప్తున్నా, మేము స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు టూ థౌజండ్ అరౌండ్ నైన్టీన్ ఇయర్లో ఉన్నప్పుడు మాకు యూట్యూబ్ లేదు. అప్పుడు యూట్యూబ్ చేసేవాడిని కాదు నేను. నన్ను ఒక రెస్టారెంట్లో కూర్చోబెట్టి తినిపించేది. రెస్టారెంట్కి అంటే ఇప్పుడు నాకు చెప్పకుండా వీళ్ళు వెళ్ళిపోయారు అనుకో, ఏమో రెస్టారెంట్లో తిన్నారు రైలు అనే ఫీలింగ్ వస్తుండే. అలాంటి టైంలో Shalini మమ్మల్ని తీసుకెళ్ళి తినిపించడము, షాపింగ్ చేయించడము, అవి ఎప్పటికీ మర్చిపోలేను ఆ మూమెంట్స్. ఈరోజు మన దగ్గర డబ్బులు ఉంటే మనం వెళ్ళి తినేస్తాం, కానీ అప్పట్లో ఉన్న ఫీల్ ఏదైతే ఉంటుందో అది ఇప్పుడు లేదు. ఇప్పుడు ఎంత డబ్బులు పెట్టుకొని తిన్నా కూడా అది రాదు.
అది ఎప్పటికీ జ్ఞాపకం ఆ స్వీట్.
ఇది ఇగో ఈ ఫోటో వచ్చేసి నేను మా టీం కదా ఇది, నేను ఇట్లా అంత చిల్ అవుతూ అలా ఉంటుండే వాళ్ళము. సో ఇప్పుడు ఫోటోలో చూసుకొని మురిసిపోవడం తప్ప ఏం లేదు. కొంచెం దూరం వెళ్ళిపోయినాము, అందరికీ ఏజ్ పెరిగిపోయింది. నాకేమో నలభై ఐదు వచ్చేసింది, ఏమేమో యాభై ఐదు వచ్చేసింది.
టోటల్ గా బ్రెయిన్ దో బింది.
యాభై ఐదు వచ్చేసిందా? యాభై ఐదు వచ్చిందా?
నరుకుతారు.
ఎందుకు ఏడుస్తున్నావు?
అయ్యో ఏడోకు ఆగు, ఏడోకు తల్లి, ఏం కాదు.
ఏం కాదు.
నువ్వు ఏడిస్తే మళ్ళీ నాకు ఏడుపు వస్తుంది, ఎందుకు ఏడవద్దు నువ్వు, ఓకేనా?
అంటే లైక్ ఈ ఫోటో చాలా ప్రీషియస్ అన్నట్టు నాకు. It's like ఈ ఫోటోలో ఉన్న కనెక్షన్స్ ఇప్పుడు లేవు, but still it feels like నా హోమ్ లాగా ఫీల్ అయిపోతా. ఈ ఫోటోని శంకర్ ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ నుండి క్యారీ చేస్తున్నాడు.
ఏడవకు, ఎందుకు ఏడుస్తున్నావు? మేము ఉన్నాం కదా నీతో.
ఈ ఫోటోలో చాలా ఎమోషన్స్ ఉన్నాయి. నా నా ఫేవరెట్ పిక్ ఎప్పుడు కానీ ఏ ఫ్రెండ్షిప్ డేకైనా కూడా శంకర్ ఫస్ట్ ఇదే పిక్ పెడతాడు. సో ఇందులో చాలా మెమోరీస్ ఉన్నాయి. సో అంతే.
ఎన్నో మాటలు ఇంకా నీతో చెప్పాలి.
ఉన్నప్పుడే I mean life ఉన్నప్పుడే ఎంజాయ్ చేయాలి అంతే.
ఏం కాదు, ఎందుకు ఏడుస్తున్నావు?
ఏం కాదు, ఏం
అనవసరంగా చూపించినట్టు.
అట్లేం లేదు,
ఇంతకుముందు మస్తు ఏడిపించింది నాకు, నేను ఫోటో చేసిన.
it's okay.
ఏం కాదు, అంత
అది జాతరకి వెళ్ళినప్పుడు కదా,
జాతరకి వెళ్ళినప్పుడు మేము ఉమామహేశ్వరంలో ఉమామహేశ్వరం టెంపుల్ దగ్గర దిగామన్నట్టు కింద శివరాత్రిగా.
జాతరకి వెళ్ళినాం అది. శివ శివరాత్రికి వెళ్ళినాం. శివరాత్రికి వెళ్ళినాం. శివరాత్రికి వెళ్ళినప్పుడు అన్నట్టు అది. అప్పుడు ఎంత పక్క ఉన్నా చూడండి, సేమ్ అంతే.
మధ్యలో అలా అయింది Shalini,
మధ్య లావైనా చాలా, తర్వాత మళ్ళీ బక్కగా అయిపోయినా.
మళ్ళీ ఇప్పుడు
సో బాగుండే అన్నట్టు మా అప్పుడు ఆ మెచ్యూరిటీ, ఆ ఇమ్మెచ్యూరిటీ థింగ్స్ అందరం కలిసి.
అప్పుడు Shalini నాకు ఎంత ఇష్టం అనేది ఒక్క విషయంలోనే చూపిస్తా. Shalini హెయిర్ కలర్ ఉంటుంది, నాకు హెయిర్ కలర్ ఉంటుంది. ఆమె ఏం కలర్ వేయించుకుంటే అలానే వేయించుకునేటోని. అంటే మాకు తెలియదు బేసిక్గా మాకు ఎలా ఉండాలి ఏంటి అనేది ఏమీ తెలియదు. ఆ టైంలోనే Shalini వచ్చి
అసలు మా వీడియోస్ చేయాలి మేము చెప్పుకోవాలంటే ఒకటి ఇంకొకటి వస్తూనే ఉంటది, అట్లుండేది అన్నట్టు. ఎక్కడ నుండో ఎక్కడికి వచ్చేసినాం, బండి నుండి కార్కి వచ్చినట్టు లైఫ్ కూడా అక్కడ నుండి ఇక్కడికి వచ్చేసింది అట్లా సడన్ గా. సో ఓకే, దుమ్ము పట్టింది అది, దుమ్ము పట్టింది అంటే ఎక్కడ పెట్టినా ఫోటో.
అందుకే తుడుస్తున్నా మళ్ళీ. ఇక్కడ పెట్టలేదు తల్లి, ఇక్కడ ఆల్రెడీ మొన్న వీడియో చేస్తున్నప్పుడు తీసిన.
అవునా?
ఇక్కడే ఉంటాయి అది.
ఇది ఇది నేను ఇది దాదాపుగా ఫోర్ ఇయర్స్ అవుతుంది అనుకుంటా. నేను ఇది ఏమంటారు ప్రింట్ చేయించి ఇది దీన్ని ఎంత జాగ్రత్తగా తీసి చూసుకున్నా అనేది ఇది చాలు. అంటే లైక్ బేసిక్గా పోతుంది కదా, చాలా జాగ్రత్తగా పెట్టుకుని ఉండే నేను అన్నట్టు.
అవును. బట్ ఇప్పుడు నేను అక్కడ, మీరు ఇక్కడ, సో వచ్చినప్పుడు అట్లా కలిసి వెళ్తూ ఉంటాం. లాస్ట్ టైం కలవలే, శంకర్ ఇక్కడ లేడు, కాకినాడ షూట్స్కి వెళ్ళాను నేను. అప్పుడు కూడా టెన్ డేస్కే వచ్చా, ఇప్పుడు టెన్ డేస్కే వచ్చినా. ఎప్పుడు వచ్చినా ten days fifteen days minimum అంతే కదా, వెళ్ళిపోతా ఉంటా. చూడాలి నెక్స్ట్ చూద్దాం. I mean face
నువ్వు పర్మనెంట్గా వచ్చేసావా? పర్మనెంట్గా వచ్చేసినావా?
నేను సిక్స్త్కి వెళ్ళిపోతున్నా.
మళ్ళీనా?
పర్మనెంట్గా వస్తే ఎందుకు కలుస్తా శంకర్ని?
పర్మనెంట్గా వస్తావా?
అంటే అంటే ఎప్పుడు ఒకసారి వస్తే కలవవా?
పర్మనెంట్గా వస్తే పక్కకే I mean
అవును
ఉండిపోయి ఇంకా ఎందుకు వెళ్తావు?
ఇట్లా ఎందుకు ఉంటది బాండ్, పక్కకే ఉంటాడు కాబట్టి శంకర్ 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 అని ఫోన్ చేస్తా.
అవును, రేపు మాపో కలవచ్చు అనుకుంటుంది.
ఏ
వచ్చేసే ఏం కాదు, ఉండిపో ఏం కాదు.
ఇంకా వీసా టూ ఇయర్స్ ఉందా?
ఇంకెన్ని ఇయర్స్ ఉండదు తల్లి, వచ్చే కదా,
ఏముంది శంకర్ ఇక్కడ రావడానికి?
మేమందరం లేమా?
మేము ఉన్నాము కదా.
మీరందరూ మంచిగా వీడియోలు చేసుకుంటారు, టాప్ ట్రెండింగ్ లో ఉన్నారు. పారు ఒక వీడియో పెడితే ఇట్లా వెళ్ళిపోతుంది.
ఏడ ఒక్కటి చూపియవా? ట్వంటీ కే దాటింది.
చూపి
కాదు, నాకు నాకు భయం ఏంటంటే దాన్ని ఎందుకు హైప్ చేస్తున్నావు? పారు అంత ఏం లేదు, పారు డొల్లా ఆడ.
అంటే పారు బాగుంటది,
ఏవుకో నువ్వు కళ్ళు ఏమైనా ఏం యూకే వెళ్ళి కళ్ళు ఏమైనా ఖరాబేనా?
బాగుంటది కదా అన్న.
ఏమో నీకు తెలియాలి, నాకేం లేదు, మా తల్లే బాగుంటుంది.
ఏమో మరి శంకర్కి అట్లా కనిపిస్తున్నాయి.
అంటే నాకు మంచిగా అనిపించింది. నీకు తెలుసు కదా నాకు అమ్మాయిలంటే ఇష్టం అని.
అందుకే చెప్పిన ఇందాక చెప్పినా కదా నేను, Shalini మగరాడే
అంటే బేసిక్గా అమ్మాయి అమ్మాయిలకే సపోర్ట్ ఉంటుంది కదా.
అట్లేం లేదన్నా, ఎప్పుడు నార్మల్గా నేను అమ్మాయి
చూస్తుంది, అమ్మాయిల్ని చూస్తుంది.
చూస్తా.
సీరియస్లీ మేము బండి బండి మీద తిరుగుతున్నప్పుడు అబ్బాయిలు అమ్మాయిలు చూస్తారు కదా, మా Shalini ఇలా చూసి ఆ పిల్ల భలే ఉంది కదా అని నాకు చెప్తుంది, ఆ పిల్ల బాగుంది కదా.
అలా చాలా రేర్ ఉంటారు మళ్ళా, అట్లా చాలా రేర్ ఉంటారు మళ్ళా.
ఇది అయితే అందరినీ చూస్తుంది.
అవును గైస్, రేర్ ఉంటారు. అమ్మాయిలు అమ్మాయిలు పొగుడుకుంటే ఏమవుతుంది? ఏం కాదు, బాగుంటుంది కాబట్టి హానెస్ట్గా బాగుంది అంటారు.
పారు ఎవరిని చూస్తుంది అడగండి, పారు ఎవరిని చూస్తావు?
నేను అమ్మాయిలనే చూస్తా, బాగుందనుకో హానెస్ట్గా చెప్తా నేను, వాళ్ళలాగా పులిహోరలు కలప.
ఏ ఏ ఏ ఏ ఏది ఎవరిని చూస్తావు?
అమ్మాయిల్ని చూస్తా, బాగుందంటే మాట్లాడతాము, ఏముంది.
ఓకేలే, ఎందుకులే, పారు అమ్మాయిలే చూస్తుంది కానీ సరదా చెప్తున్నా.
నేను సీరియస్గా తీసుకున్నాను.
కానీ ఏమైందన్నా పారు శారీ గురించి చెప్పవా?
ఆ రోజు సారీ ఎవరిని అడిగి తెచ్చుకుందంట. వాళ్ళు ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదు, నైట్ అయిందని.
కాదన్నా, రెంట్కి తెచ్చింది. నైన్ వరకు నైన్ వరకు తీసుకురమ్మంటే మేము ఇంకెళ్ళలేదు, వాళ్ళు ఫోన్ చేస్తున్నారు.
డే రెంట్ పే చేసింది వన్ డేకి.
మీరు సిగ్గుపడకండి.
ఎంత ఎంత రెండు పారు?
వన్ వన్ ఫిఫ్టీ అంట,
ఐదు వందలు.
జత యాభై.
వన్ ఫిఫ్టీ
వన్ ఫిఫ్టీ తక్కువనే కదా, రేపటి వరకు ఇచ్చేస్తుంది, ఏం కాదు. మూడు వందల రూపాయలు పోతే భయ మీకు.
అంటే అన్న, యంగ్ ఉన్న వాళ్ళ శారీ తీసుకుంటే టూ హండ్రెడ్, ఇది ముసలి బామ్మది, సో వన్ ఫిఫ్టీకే ఇచ్చింది.
అందుకే రోజుకు ఒక శారీ కడుతుందా?
నిజం, ఇది ఇది నిజం.
అదే నేను అనుకుంటా పారుకేంది ఇన్ని శారీస్ ఇంత రిచ్చా పారు.
ఇప్పుడు సరే, నేను నేను నీ క్వశ్చన్ అడుగుతా. ఇప్పుడు నువ్వు అమ్మాయి కదా, నువ్వు మంత్లీ ఎన్నిసార్లు శారీ కట్టుకుంటావు?
నేను మహా అయితే ఒక టూ త్రీ శారీస్ కట్టుకుంటా అంతే.
Two three. Last month September నుంచి ఈ ఫస్ట్ ఫిఫ్త్ తారీఖు నుంచి ఈ రోజు వరకు ఎన్ని ఎన్ని శారీ కట్టిందో అడుగు ఆమె.
అదే అనుకుంటా ఎంత రిచ్చా పారు.
ఏడు ఎనిమిది కట్టింది, ఏడు ఎనిమిది కట్టింది.
Shalini నువ్వు కూడా కలిసిపోయావు Shalini వాళ్ళలో.
లేదు నేను నిజంగా అడుగుతున్నాను, నువ్వు అంత రిచ్చా?
లేదు
రిచ్ కాదు, రెంట్కి తీసుకొస్తుంది.
లేదు లేదు నాదే.
నాకు తెలియదు అది, సారీ, No comments.
నూట యాభై రూపాయలు రెంటు. ఏది చెప్పు, శారీ బిజినెస్ ఏది చెప్పు,
కాదు, జెంట్స్ ఉంటే కూడా చెప్పొచ్చుగా మాకు కూడా.
మాకు మేము కూడా తీసుకుంటాం.
అవును, వీడియోస్ చేసేటప్పుడు మాట్లాడుతూ
గైస్, ఈ శారీ శారీకున్న రహస్యం ఏంటంటే
రెంట్కి తీసుకొచ్చింది,
బామ్మ
మీషోలో ఏ ఆగ నీ రెండు గోల ఒకటి మీ
రెంట్కి తీసుకొచ్చింది కేవలం కేవలం నూట యాభై రూపాయలు మాత్రమే.
నువ్వు మాట్లాడాలనుకుంటే నువ్వు మాట్లాడొచ్చుగా, మరి ఎందుకు
చెప్పు,
అక్క శారీలో ఎలా ఉన్నావు తెలుసా?
నన్ను అడుగుతున్నావు?
రెంట్ నూట యాభై రూపాయలు కదా.
చెప్తా వినండి.
ఏం వద్దులే, వచ్చేయండి ఇటు ఇటు వచ్చి వద్దులే. ఆ నూట యాభై శారీ కావాలంటే పారు పర్సనల్గా మెసేజ్ చేసి అక్క నాకు కూడా ఒక శారీ కావాలి, రెంట్కి ఎక్కడ దొరుకుతుందని కామెంట్ చేయండి.
సరే రిప్లై ఇస్తా గైస్, రిప్లై ఇస్తా.
ఇంతగా బామ్మ పేరేంటో చెప్పక.
<laughs>